హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. పేదలకు సొంత ఇంటి కలను సాకారం చేసేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం మోదుగుంటలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరుతో నిర్మించిన నూతన గృహప్రవేశాల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెండెల్లి గంగన్న, కామన అంజయ్య, గొల్లపల్లి సోమరాజుల గృహప్రవేశంలో పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ ఏతకోట తాతాజీ, జడ్పీటీసీ ముత్యాల ఆంజనేయులు, జనసేన మండలాధ్యక్షుడు అడప ప్రసాద్, జనసేన నాయకులు పాలూరు వెంకటేశ్వరరావు, కూటమి నాయకులు సిద్ధా వీర్రాజు, గొల్లపల్లి కొండలరావు, ఏపూరి సత్యనారాయణ, కట్టా జానకి రామయ్య తదితరులు పాల్గొన్నారు.
మాకు సంతోషంగా ఉందండి.
మరి ఈరోజు మోదుగుంట గ్రామంలో మరి ఏదైతే ప్రధానమంత్రి యోజన స్కీమ్లో ఇంటి గృహప్రవేశం కార్యక్రమం, ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు సోదరుడు గవర్నమెంట్ విప్ అయిన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న మరి జనసేన నాయకులు పాలు వెంకటేశ్వరరావు గారు, అలాగే తెలుగుదేశం నాయకులు ధర్మేంద్ర గారు, అలాగే అబ్బు గారు, అలాగే మరి జనసేన ఈ మండల ప్రెసిడెంట్ గారైన ప్రసాద్ గారికి స్వామి, అలాగే జనసేన, ఎన్డీఏ కూడా, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ఉదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఉందో మనకు పూర్వం నుంచి మరి ప్రధానమంత్రి యోజన కింద ప్రతి పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అలా స్థలం ఉంటే ఆ స్థలంలో కట్టుకునే కార్యక్రమం, ఇది పెద్ద ఎత్తున ఇంప్లిమెంట్ చేయాలి. 2014-19లో అప్పుడు చంద్రబాబు గారు తలంచడం, 19-24 వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఏదో దుర్మార్గ పరిపాలన చేసిందో ఇవన్నీ కుంటపడిపోయి ఈ లోన్ రాక ఇవన్నీ ఆగిపోవడం జరిగింది. మళ్ళీ 24లో చంద్రమోహన్ బాబు గారు మరి పవన్ కళ్యాణ్ గారు మరి రాగానే ఆ పాతి ఉన్నాటి అందరికీ కూడా మరి ఆ లోన్లు వచ్చే విధంగా ఇది ఎప్పుడే చెప్పింది సోదరి 1,60,000 రూపాయలు బ్యాంకులో 1,48,000 పడింది. మరి చక్కటి ఇల్లు మరి ప్రభుత్వం, అటు రాష్ట్ర ప్రభుత్వం ఇటు సెంట్రల్ గవర్నమెంట్ రెండు ప్రభుత్వాలు ఎంత డబుల్ ఇంజిన్ ప్రభుత్వం కావాలని కోరుకున్నదే ఎలక్షన్లు. అది మరి ఆ రోజు తిరిగి ప్రతి వ్యక్తిని మన బతిలాడి డబుల్ ఇంజిన్ ప్రభుత్వం వస్తే రాష్ట్రం బాగుపడుతుందని మన ప్రతి వ్యక్తి చెప్పడం, అది ప్రజలు నమ్మి ఓటేసినందుకు దానికి ఫలితంగా ఈ సోదరికి ఇల్లు రావటం, మరి ఆగిపోయిన ఇల్లు కట్టుకుని ఇవాళ గృహప్రవేశ ఎమ్మెల్యే చేతుల మీద చేయటం శుభసూచకం. నరేంద్ర మోడీ గారి ఆలోచన ఒకటే, భారతదేశంలో ఏ పేదవాడికి కూడా ఇల్లు లేకుండా ఉండకూడదని, ప్రతి వ్యక్తికి ఇల్లు ఉండాలని. ఇది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే కొత్త జంటలు వస్తుంటే అందరికీ కూడా ఎప్పుడు అంతమంది వచ్చినా దాన్ని మరి చంద్రబాబు గారు అటు పవన్ కళ్యాణ్ గారు భారత వికసిత సంకల్ప యాత్ర 2047కి ఈ భారతదేశ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశం కూడా పెద్ద ఎత్తున అభివృద్ధిలోకి వెళ్ళాలని, మరి పంచాయతీలు ప్రతిదీ బలోపేతం అవ్వాలని పవన్ కళ్యాణ్ చంద్రబాబు గారు మరి చేస్తున్న కార్యక్రమంలో ఎవరైతే ఆగిపోయి అందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నందుకు మీ అందరూ కూడా నా సోదరిమణులు సోదరులు కూడా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి మరి చంద్రబాబు గారు అటు పవన్ కళ్యాణ్ గారిని దీవించాలని, ఇటు ఎన్డీఏ కూటమిలో ఉన్న మోడీ గారు కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా మరి ఆయనకు అభయం ఇచ్చి అందరూ అభివృద్ధిలో ఆయనకి సహకరించాలని ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దాంట్లో భాగంగా ఈ గృహం నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 1,58,000 రూపాయలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఇల్లు, సొంత ఇల్లు కట్టుకున్నటువంటి గంగన్న గారికి లబ్ధి కలిగే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈరోజు మన కీ హ్యాండ్ ఓవర్ చేసాం. ఎందుకంటే సొంత ఇల్లు కట్టుకునే డబ్బులు ఇచ్చే కార్యక్రమం మరి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి దాన్ని చంద్రబాబు నాయుడు గారి టైంలో 2014లో ఈ స్కీమ్ని మనం స్టార్ట్ చేసాం. దాన్ని ఇప్పటి వరకు కొనసాగించి మళ్ళీ మధ్యలో 5 సంవత్సరాల పాటు దీన్ని కంటిన్యూ చేయకపోయినప్పుడు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలు మళ్ళీ చేపట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే అప్పు చేసి సొంత ఇల్లు ఒక సైట్లో మళ్ళీ వడ్డీలు కట్టలేని పరిస్థితితో రైతు వారి కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ని ప్రవేశపెట్టడం, దీనికి ఆల్రెడీ ఈరోజు 1,20,000, అంతకుముందు 26,000 ఒకటి, 12,000 ఒకటి, 38,000 రావడం జరిగింది. 1,48,000 ఆల్రెడీ జరిగింది. ఇంకో 12,000 కూడా రిలీజ్ అయింది, అది కూడా వారి ఖాతాకు వస్తుంది. దాని గురించి ఏంటంటే ఇక్కడ అందరూ కూడా గమనించాలి. ఇవాళ ఏదైతే ఇదివరకు ఉన్న వ్యవస్థలన్నీ ఎక్కడ కూడా పని చేయకుండా చేశారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాలన్నీ చేపట్టడం మనం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రైతు వారి ఆదుకుంటే రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. అది ఆ ఉద్దేశంతో ప్రతి పల్లెల్లోనూ సొంత ఇల్లు ఉండాలనే ఈ కార్యాచరణకి మన ప్రధానమంత్రి గారు మరి ఈ కార్యక్రమం చేపట్టడం, దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో తీసుకురావడం చాలా సంతోషదాయకం. మరి ఈ స్కీమ్ ఎప్పుడు కూడా కొనసాగుద్ది. ఎప్పుడైనా దీని లబ్ధిదారులు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం శాంక్షన్ చేసి మీ ఖాతాలోకే దళారుల వ్యవస్థ లేకుండా ఒక పైసా కూడా మీరు ఎవరికి లంచం ఇవ్వకుండా మీ అకౌంట్లోకి డబ్బులు వచ్చే ఏర్పాటుని ఈ ప్రభుత్వం తీసుకున్న చర్యలకి మీరందరూ కూడా మీ దీవెనలు ఇవ్వాలి. ఇవాళ మనం లబ్ధి పొందుతున్నాం అంటే వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పరు, రాని వాళ్ళు అల్లరి చేస్తారు. కానీ మన ప్రభుత్వం అది కాదు, మీరు వచ్చినప్పుడు కనీసం మీ భావన వ్యక్తం చేయాలి. ఇప్పుడు ఈ డబ్బు రావడం మీకు సంతోషంగా ఉందా? ఓనర్ గారు రండి, ఇలా రండి.
ఇలాగే ఎదురుకెళ్ళి.
ఈ డబ్బు మీకు రావడం ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఇది మీకు సంతోషమేనా?
సంతోషం అయ్యి.
10 మందికి మీ చెప్పి మీ ఆశీర్వాదాన్ని ఈ ప్రభుత్వానికి ఇస్తారా?
పని చెప్పాను. చెప్తాను.
మీ సాటిస్ఫాక్షన్ అని ఈ ప్రభుత్వం చేసే పనులు ఏమన్నా మీరు ఇబ్బంది పడుతున్నారా?
అబ్బాయి ఇబ్బంది ఏం లేదండి. చెప్తాడు.
ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని మీరు ఆశీర్వదించాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా ప్రజల పక్షాల నుండి ప్రభుత్వం ఉన్న ప్రతి రూపాయిని కూడా పేద ప్రజల కోసం, నాకు ఉన్న ప్రతి పవర్ని కూడా మీకోసం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ నిరంతరం పేదల పక్షాన పేదలకు ఎలా ఆదుకోవాలనే ఆలోచనతో పనిచేస్తున్న ఈ ప్రభుత్వాలని మీరు గమనించండి, 10 మందికి తెలియజేయండి. ఇవన్నీ మనం లబ్ధి పొందిన వాళ్ళు మనం మాట్లాడకుండా ఊరుకుంటే ప్రభుత్వం చేసిన సహాయం ఎవరికి తెలియదు. మేము చెప్పడం కాదు, లబ్ధి పొందిన వాళ్ళు మీ విశ్వాసాన్ని వ్యక్తం చేయాలి. ఇది పలానా ప్రభుత్వం వస్తే మన మంచి జరిగింది, గత 5 సంవత్సరాల్లో నిర్వీర్యమైంది, అది ఏది మంచి ప్రభుత్వం అనేది ప్రజలు తెలుసుకునే కార్యక్రమం తప్ప మేము ఇచ్చి కూడా ఈ ఫోటోలు తీయించుకోవాలి, బయటికి ఇవ్వాలనేది కాదు. ఈ కార్యక్రమం 10 మంది తెలిసి ఈ ప్రభుత్వంలో ఈ యొక్క ఈ పథకాలు ఉన్నాయి, దీన్ని వాడుకోవాలని చెప్పి అనుకునే విధంగా మరి అందరూ ప్రజలు కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పి నేను మళ్ళా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ
అయ్యారు ఇల్లు కట్టుకున్నాం అన్న, ఇల్లు కట్టుకున్నాను కొత్త ఇల్లు.
మాట్లాడు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జడ్పీటీసీ గారు, అదేవిధంగా మన సర్పంచ్ గారు, వీరన్న గారు, ఎంపీటీసీ గారు, ఇంకా ఎవరున్నా మా మాజీ సర్పంచ్ గారు, ఇంకా ఈ గ్రామ ప్రజలందరికీ, ఈ మండల నాయకులందరికీ పేరు పేరున ఉదయపూర్ పాలూరు వెంకటేశ్వరరావు గారు, ఈ పుల్లాబాబీ గారు, అడబా ప్రసాద్ గారు, అందరూ కూడా మీకోసం పనిచేసే వ్యక్తులంతా ఇక్కడే ఉన్నారు. ఖచ్చితంగా మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఏదైతే ఈ 5 సంవత్సరాలు మీ పని జరగలేదు, మీ ప్రెసిడెంట్ గారు చాలా బాధపడ్డారు. ఖచ్చితంగా మనం అధికారం లేనప్పుడే 10 లక్షలతో రోడ్డు వేయించాం, అధికారం వచ్చే ఇంకో 20 లక్షలు ఇచ్చాం. రాబోయే రోజుల్లో వీళ్ళ పదవీకాలం ముగిసే లోపల చేసే ప్రయత్నం చేస్తాం. పదవీకాలం ముగిసిన మీ కోరికను తీర్చే బాధ్యత నాదని కూడా మీ అందరికీ గ్రామస్తులందరికీ తెలియజేసుకుంటూ, ఈ గ్రామం అంతా కూడా కూటమి గెలుపుకి ఏకతాటి మీదకి వచ్చారు. దానికి అందరూ కూడా ప్రెసిడెంట్ గారు కానీ, వైస్ ప్రెసిడెంట్ గారు కానీ, ఎంపీటీసీ గారు కానీ, వీరన్న కానీ, అది అందరూ కూడా మీరు నన్ను అత్యధిక మెజార్టీతో ఎక్కించారు. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం, మీ రుణం తీసుకునే విధంగా పనిచేస్తారని కూడా తెలియజేస్తాను. Thank you.